నమస్తే, నేను కప్పర ప్రసాద్ రావు. భారతదేశంలో CAA implementation జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. అసలు CAA ఎందుకోసం, ఎవరికోసం అనే దాంట్లో ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున అబద్ధపు ప్రచారాలు చేస్తూ దేశంలో అల్లకల్లోలాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. వాస్తవంగా CAA అనేది ఈ దేశ పౌరులకు సంబంధించినటువంటి అంశం కాదు, ఈ దేశ పౌరసత్వానికి సంబంధించినటువంటి అంశం. భారతదేశంలో పుట్టి పెరిగి స్వతహాగా భారతీయ పౌరులైనటువంటి వాళ్లకు CAAతో సంబంధం లేదు. బయట దేశాల నుంచి శరణార్థులుగా భారతదేశంలోకి వచ్చేటువంటి వాళ్లకు పౌరసత్వం ఇచ్చే అంశంలో ఏ ఏ నిబంధనలు ఉండాలి, ఏ రకంగా ఇవ్వాలని చెప్పేదే CAA. మరి దీన్ని ఎందుకని రాద్ధాంతం చేస్తూ ఉన్నాయి? మతపరమైన గొడవలు, కులపరమైన గొడవలు, దేశంలో అల్లకల్లోలమైనటువంటి విషయాన్ని ఎందుకు చెప్తా ఉన్నాయంటే, కేవలం ముస్లింలను రెచ్చగొట్టి భారతీయ జనతా పార్టీ లేదా కేంద్ర ప్రభుత్వం ముస్లింలకు వ్యతిరేకమని చెప్పడం కోసం చేస్తున్నటువంటి ఒక దుష్ప్రచారమే ఈ ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి CAA వ్యతిరేక ప్రచారం. ముఖ్యంగా ముస్లిం దేశాలలో అక్కడ మైనారిటీగా ఉండబడేటువంటి హిందువులను, క్రిస్టియన్లను, సిక్కులను, బౌద్ధులను, జైనులను అక్కడికి సంబంధించిన కొన్ని మతోన్మాద శక్తులు వాళ్లను కొట్టి దేశం నుంచి తరిమేస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనబడుతూ ఉన్నాయి. అలాంటి సందర్భాలలో ఆ దేశం నుంచి, ఆయా దేశాల నుంచి బయటికి వచ్చి ఇండియాలో లేదా భారతదేశంలో తలదాచుకోవాలంటే, శరణార్థులుగా ఉండాలంటే అట్లాంటి వాళ్ళకి ఈ భారతదేశ పౌరసత్వం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళకి ఇస్తామని చెప్పేటువంటి ఒక హామీయే CAA. మరి ఎందుకు భారతదేశంలోనే ఎందుకు అంటే, ముస్లిం దేశాల నుంచి బయటకు వచ్చినటువంటి శరణార్థులను ప్రపంచంలోని ఏ దేశాలు స్వాగతించడం లేదు. కేవలం ఎందుకంటే వాళ్ళు ముస్లిమ్స్ వెళ్ళగొట్టబడతా ఉన్నారు. ముస్లింలను, ముస్లిమేతరులను ముస్లిం కంట్రీ నుంచి బయటకు పంపిస్తూ ఉన్నారు. వాళ్ళు వేరే దేశాలలోకి వెళ్ళలేకపోతూ ఉన్నారు. వాళ్ళు కేవలం భారతదేశం పైన ఆధారపడతా ఉన్నారు. కాబట్టి ఆ ముస్లిం కంట్రీస్ నుంచి బయటకు ముస్లింలను ఎట్లాగ వెళ్ళగొట్టరు. కాబట్టి కేవలం అక్కడి నుంచి బయటకు వచ్చినటువంటి మైనారిటీలకు ఇక్కడ భారతదేశానికి వచ్చి కనుక వాళ్ళు ఇక్కడ ఉండదలిస్తే, వాళ్ళు ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోదలిస్తే, భారతదేశ పౌరసత్వాన్ని పొందగోరితే వాళ్లకు పౌరసత్వం ఇచ్చేటువంటి ఒక చట్టమే CAA తప్ప ఇది భారతదేశంలో ఉండబడేటువంటి పౌరులకు సంబంధించిన అంశం కాదని చెప్పి తెలుసుకుంటే మంచిది. ప్రతిపక్షాలు ఈ విషయంలో ఆలోచన చేస్తే మంచిది. నమస్తే.